ఒకసారి దయచేసి నేను అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను ఒక ఫోర్ మినిట్స్ నా ఎందుకు దయించి ఎవరు మాట్లాడద్దు ఎవరు డిస్టర్బ్ చేయద్దు మీరెన్న చెప్పండి లక్ష చెప్పండి నేను ఇక్కడ ఉండలేనండి నేను మీతో కాపురం చేయలేను మీ నాన్నగారి పద్ధతి అస్సలు బాగలేదు ఎంత కష్టపెడుతున్నారు ఎలాంటి మాట్లాడుతున్నారు ఎంత బాధ పెడుతున్నారో ఎవరికి చెప్పండి వద్దు నేను నా బిడ్డ వాళ్ళ నుంచి వెళ్ళిపోతామండి నా మాట వినసరిది సరోజ ప్లీజ్ సరోజ పెద్దవాడైపోయాడు ఏదో చేతస్తూ మాట్లాడుతున్నాడు తప్ప ఆయన అట్లాంటి మాటలా మాట్లాడేవాడు కాదు మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టాలని కాదు మనం అంటే ఎంతో ఇష్టం మీరు ఇన్నన్నా చెప్పండి ఎన్న చెప్పండి నేను మాత్రం భరించలేను నేను వెళ్ళిపోతానండి నేను వెళ్ళిపోతాను నా బిడ్డను తీసుకుని నేను వెళ్ళిపోతాను సరోజా ప్లీజ్ సరోజా నేను చెప్పేది విను నా మాట విని సరోజ ఇవాళ కొత్త ఏదో ఇంకా నాడు ఊపికి పెడితే ఆయన దారి వెళ్ళిపోతాయి ప్లీజ్ సరోజ నీ బతివులాడి చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నాను సరోజా ప్లీజ్ నో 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 నాన్న ఆ పంపించే నాన్న చచ్చిపోతున్నాను వాడు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు నాన్న రైట్ ఏంటి వాగుతున్నావు వాడు వీడు అంటున్నావు ట్రెస్ట్ పెట్టి లేదండి నేను వెళ్ళిపోవాల్సింది నేను వెళ్ళిపోతాను వద్దు సరోజా వద్దు వెళ్ళిపోతాను వద్దు వెళ్ళిపోతాను వద్దు సరోజ అంతా విన్నానమ్మా మీరేమీ ఇబ్బంది పడక్కర్లేదు నేనే వెళ్ళిపోతానులే నానా నువ్వు అవునరా అంతా విన్నా అన్నా నేను ఇవాళ కాపు తిరిగిపోయినా పోవర్చిన వాడిని నన్ను ఏ అనాథ శరణాలయంలో చేరా నేను వెళ్ళిపోతాను అంటే కాదు నాన్న సరోజ నేను ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నాం తప్ప నీ మీద ఒరే మేము సాయం సంచలం మీరు ఉదయ సంచలం వద్దు నాన్న నా మాట విను నా మాట కాదన్నా అంటే నా మీద ఒట్టే నన్ను ఏదైనా శరణాలయంలో చేస్తామని అంటున్నారు కదరా నాన్న నాన్న శరణాలయానికి తీసుకెళ్తారు పేరు నరసింహారావు ఊరు కంకిపాడు వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు సూర్యనారాయణ కరెక్ట్గా ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడొక అనాథని మీరు దత్త తీసుకున్నారు కదా అని అక్కడ ఉన్న క్లర్క్ వాడుతూ ఉంటాడు అన్నప్పుడు అవును నేను తీసుకున్న థ్యాంక్ యూ వెరీ మచ్ టైం రొటేట్స్ ఇవాళ మనం అవుతాం రేపు మనకంటే తర్వాత వచ్చిన వాళ్ళు పెద్ద అవుతాడు అత్త ఒక ఇంటి వాడలే కాబట్టి ఎప్పుడైనా యు షుడ్ గివ్ రెస్పెక్ట్ టు ది ఎల్డర్స్ అనాథలకి అనాథ శరణాలయాలకి తల్లిదండ్రులను పంపించేటువంటి స్థితి మానసిక స్థితి గాని శారీరక స్థితి గాని ఎవ్వరికీ రాకూడదని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నన్ను ఈ స్థితికి నాలాగే ఎంతో మంది కమెడియన్స్ పెద్దవాళ్ళు అవ్వాలని కోరుకుంటారు అందరికీ అవకాశం దొరకదు నా జీవితంలో నేను మర్చిపోలేని విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు మీరు ఎలా చేయగలిగారంటే అని నన్ను అడిగినప్పుడు సర్కస్ లైట్ ఉంటుంది కొన్ని లక్షల మంది ఉంటారు సర్కస్ స్టార్ట్ చేసేటప్పుడు లైట్ అలా తిరుగుతుంటుంది కొంతమంది మీద లైట్ పడుతుంటుంది ఆ లైట్ పడ్డప్పుడు వాడు చాలా అనుకుంటాడు మళ్ళీ లైట్ వెంటనే పోతుంది ఇంకోటి మీద వస్తుంది ఇంకోటి మీద ఇంకోటి మీద ఇట్లా అందరి మీదకి లైట్లు వస్తాయి లైట్లు పడ్డవాడు మాత్రమే లైట్ వెలుగులో ఉంటాడు లైట్లు పడని వాడు వెలుగులోకి రాడు అలాగా అందరి దగ్గర టాలెంట్ ఉంటుంది కొంతమంది మీదనే లైట్ పడుతుంది కాకపోతే నా జీవితానికి వచ్చేసరికి ఆ లైట్ తిప్పేసేవాడు బహుశా కాల్చుకోవడానికి పక్కకి వెళ్ళాడు ఏంటో చాలాసేపు టైం పట్టింది నాకంటే అంతకంటే నేనేం అనుకోవట్లేదు నాకు ఈ అవకాశాలు కల్పించింది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేసి ఇలాగే నా లాగా చాలామంది రావాలి ఇలాగే గొప్పవాళ్ళని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి నాకు తోచిన సాయం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఫైవ్ ల్యాక్స్ డొనేట్ చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ लगानी ननु वे लो हास्य ब्रह्म वै वेलु